Yeah! So I mean చూసాం తేజస్విని గారిని, మిమ్మల్ని చూసాం. తేజస్విని గారి గురించి ఒక క్వశ్చన్ అడగాలి. అంటే ఇప్పుడు ప్రొడక్షన్లోకి వచ్చారు ఆవిడ. సో Dil Raju గారు మాస్టర్ మైండ్, ఆయన గురించి తెలుసు ఫస్ట్ నుంచి కూడా. ఆయనకున్నది ఏంటంటే చాలామంది బిజినెస్ మ్యాన్లు వాళ్ళు ఎదగడం కోసం చూసుకుంటారు. బట్ Dil Raju గారితో ఎవరైతే కొలాబరేట్ అయ్యారో వాళ్ళందరూ ఎదుగుతారు. ఈవెన్ కమింగ్ టు సినిమాస్, ఆయన ఒక సినిమా తీస్తున్నారంటే ఆడియన్స్ ఖచ్చితంగా ఒక బ్రాండ్ ఇమేజ్ ఏంటంటే Dil Raju గారి ప్రొడక్షన్లో వస్తుందా, అయితే అద్భుతమైన సినిమా, సో ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, సో ఈ పండగకి మనకి బాగుంటుంది. సో ఇలాగ ఒక brand image, brand value create చేసుకున్నారు ఆయన బ్యానర్స్కి, ఆ సినిమాకి. సో వచ్చారంటే ఆయన ఖచ్చితంగా భలే ఆడియన్స్ పల్స్ ఎలా ఉంటుంది, మీరు ఇప్పుడు డాక్టర్ కాబట్టి పేషెంట్స్ పల్స్ చూస్తారు, ఆయన ఆడియన్స్ పల్స్ బాగా పట్టుకున్నారు, అందరూ వస్తూ ఉంటారు. సో ఇప్పుడు తేజస్విని గారు ప్రొడక్షన్లోకి వెళ్తున్నారు కాబట్టి ఆవిడ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఆవిడ బిజినెస్ ఎలా చేయగలరని మీరు నమ్ముతున్నారు?
She is very dynamic woman అండి. She is so much capable enough.
హ్మ్. హ్మ్.
తన mettle, she is very much capable. So కాబట్టి she is definitely devoted and dedicated to her work.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మాకేంటంటే there is nothing that we can't do.
హ్మ్.
Usually any task, any field, like for that matter మా ఫీల్డే కాకుండా other fields also, if you want to do something, ఒక్కసారి కొంచెం బేసిక్‌గా కొంచెం గైడెన్స్ ఇచ్చి ఇట్లా ఇట్లా అని కొంచెం దారి తెలిస్తే గనక ఇంకా దూసుకుపోతాం మేము.
హ్మ్. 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 హ్మ్.
So it's not like we are little brainy, we are capable enough.
హ్మ్. హ్మ్.
అట్లా మరి ప్రతిదానికి ఓ 10 సార్లు ఆ మొద్దు వేషాలు అయితే లేవు మా దగ్గర. So I'm very confident on her mettle and skills.
హ్మ్. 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 హ్మ్.
Definitely she will outstand.
హ్మ్. And even మీరు చెప్పారు ఆవిడ ఎంఎస్సి మైక్రోబయాలజీ అండి ఆవిడ Studies.
Yes. Yes.
స్టడీకి సంబంధమే లేకుండా ఆవిడ ఎయిర్లైన్స్లో వర్క్ చేయడం, గ్రౌండ్ స్టాఫ్లో వాటిలో వీటిలో. సో అది మీరే అన్నారు డెస్టినీ అయి ఉంటుంది, ఎందుకు దానిలోకి వెళ్ళింది మాకు ఇప్పటికీ క్వశ్చన్కి ఆన్సర్ లేదు, మేబీ ఈ డెస్టినీ ఇదంతా కలపడం కోసం, ఇలా ఇదంతా జరగడం కోసం చేసిందేమో అని చాలా మంది కమెంట్స్ అదే పెట్టారు, కరెక్ట్ ఇదంతా డెస్టినీ డెస్టినీ అని.
హుహు. హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా ఆవిడకి సంబంధం లేని ఫీల్డ్లోకి వెళ్ళినా ఖచ్చితంగా ఎక్సెల్ చేస్తారేమో అని అనిపిస్తుంది నాకైతే literally.
హ్మ్. యెస్. Yes. Yes.
Yeah yeah so మీతో ఎప్పుడన్నా షేర్ చేసుకుంటూ ఉంటారా బిజినెస్ గురించి కానీ మాట్లాడడం కానీ, ఇది ఇలా వస్తుంది, నెక్స్ట్ వర్క్ ఇది జరుగుతుంది అది జరుగుతుంది?
జనరల్ కాన్వర్జేషన్సే ఉంటాయి. Nothing in detail.
హ్మ్. హ్మ్.
But just because we are siblings, we usually talk కాబట్టి నేను నాది షేర్ చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను తను షేర్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
We usually share things between us.
హ్మ్.
Yeah! That's there.
And మీరు తన్ మన్ ఫౌండ్ చేశారు. అదే తన్ Mann అంటే ఏంటంటే ఇప్పుడు తన్ మన్
Yes. Yes. తన్ అంటే బాడీ. మన్ అంటే హార్ట్, మనసు.
సోల్, హార్ట్. ఓకే. ఓకే. హ్మ్.
So it's a place to heal your body and soul అన్న క్యాప్షన్ తోటి I took it.
హ్మ్. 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 హ్మ్.
So <clears throat> yes, కొంచెం ఇండిజినస్ ఆరిజిన్ ఉండాలి అని చెప్పి అక్కడ కూడా నాకు ఈ ఏంటో ఈ ఇంగ్లీష్ పేర్లు కంటే కూడా ప్రాపర్ సాంస్కృత్ ఆరిజిన్ నుంచి తీసి పెట్టుకుందామని I kept it as Tanman.
హ్మ్. హ్మ్. ఎవరు సజెషన్ ఇది?
నేనే ఆలోచించుకున్నాను.
కంప్లీట్లీ మీరే. Okay.
Yes.
Okay.
Completely out of my brain.
హ్మ్.
I didn't copy it anywhere.
హ్మ్. హ్మ్.
I didn't Google it also.
హ్మ్.
చాలా ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి I got it out.
హ్మ్.
మీ ఫ్యామిలీ మొత్తంలో బాగా స్పిరిచువల్ పర్సన్ ఎవరు? మీరేనా?
నేనే.
Okay. Even though foreign countries అన్ని తిరిగి అక్కడ కల్చరల్ చూసి వచ్చి ఇక్కడ
ఏముందండి, ఫారెన్ కంట్రీస్ తిరిగినా మనది మనకే కదా. ఇప్పుడు ఎట్లయితే అక్కడికి వెళ్తాం మేము, అక్కడికి వెళ్ళినా కూడా మనమే కదా. మనుషుల మారం, దేశం మారుతుంది కాబట్టి మనం మారాల్సిన అవసరం లేదు. ఒక దేశంకి వెళ్ళినామని చెప్పి ఏదో పెద్ద ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవాళ రేపు ఆ రీచబిలిటీ చాలా, ప్రపంచం చిన్నగా అయిపోయింది. ఎందుకంటే ఎవ్రీబడి మన ఎవ్రీ అదర్ హౌస్లో ఉన్న వాళ్ళు they are been US, some of their family members. ఇదివరకు యుఎస్ వెళ్తున్నారంట, అమ్మా అమ్మో వాళ్ళు యుఎస్ వెళ్తున్నారు, అమెరికా వెళ్తున్నారు అని అనుకున్నారు. ఇవాళ రేపు ఏముంది, అట్లా వెళ్తున్నారు, ఇట్లా వస్తున్నారు. కాబట్టి ఆ రీచబిలిటీ పెద్ద ఎక్కువ అయిపోయింది కాబట్టి జనాల affordability and also the standard of living in జనరల్గా మన పాపులేషన్, ఇండియన్ పాపులేషన్, మన ఎకానమీలో కూడా there is a very good improvement. కాబట్టి I don't take any credit of being proud of visiting different countries. That's okay. Nothing is greater than India కదా at the end of the day. Yes.
So మీరు శ్లోకం చెప్పడం కూడా విన్నాను నేను. భగవద్గీత శ్లోకం చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. ఏదైనా ఒక శ్లోకం చెప్పండి, వేరేది డిఫరెంట్.
మళ్ళీ దీంట్లో కూడా చెప్పిస్తారా? ప్రతి
లేదు, ఒకసారి చెప్పండి. అంటే నేను దానికి ఒక రిలేటబుల్ గా నేను ఒకటి మాట్లాడాల్సింది ఉంది.
ఓకే. బహూనాం జన్మనామంతే జ్ఞానినాం మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. సో దీని మీనింగ్ ఏంటంటే బహూనాం జన్మనాం అంతే, ఎన్నో జన్మల తర్వాత మనిషి జన్మ అన్నది మనకు లభిస్తుంది. సో బహూనాం జన్మనాం అంతే, ఆ మనిషిలాగా జన్మించిన తర్వాత కూడా మన జ్ఞానం రావాలంటే అంత ఈజీ కాదు. మనిషిలాగా పుడతారు, చచ్చిపోతారు, ఎంతో మంది పుడుతున్నారు, చనిపోతున్నారు. కానీ పుట్టిన తర్వాత పరమాత్మ జ్ఞానం ఉండడం అన్నది చాలా తక్కువ మందికి ఉంటుంది. సో బహూనాం జన్మనాం అంతే జ్ఞానినాం మాం ప్రపద్యతే, అటువంటి చాలా కొంతమంది జ్ఞానులై ఉంటారు. అటువంటి వాళ్ళు మాం ప్రపద్యతే, నన్ను ఆశ్రయిస్తారు. అటువంటి వాళ్ళకి వాసుదేవ సర్వమితి, అతను అటువంటి వాళ్ళు వాసుదేవుడే సర్వము అని చెప్పి అనుకుంటాడు. అటువంటి వాళ్ళు దొరకడం సమహాత్మ, అటువంటి మంచి మహాత్ములు దొరకడం సుదుర్లభ, చాలా కష్టం. కాబట్టి సో భగవంతుని మనం ప్రే చేస్తున్నాము, ఆ పాత్లో ఉన్నాం మనము అంటే it's not easy. Yeah.
So నేను ఎందుకు అడిగానంటే యాక్చువల్లీ బేసికల్లీ ఒక యాక్టర్కి ఉండాల్సిన ప్రైమ్ క్వాలిటీ ఏంటంటే వాయిస్. మీ వాయిస్ బాగుంది, పర్సనాలిటీ బాగుంది, డ్యాన్స్, సో బాడీలో గ్రేస్ బాగుంది, ఇవన్నీ ఉన్నాయి. అండ్ ప్రొనౌన్సియేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈవెన్ ఇప్పుడు ఇప్పటికీ మనం చెప్పుకునేది ఏంటంటే ఎన్టీఆర్ రామారావు గారి గురించి గొప్పగా చెప్పుకుంటాం. అంటే ఆ ప్రొనౌన్సియేషన్ అంత బాగా ప్రొనౌన్స్ చేసే వాళ్ళు తక్కువ ఉంటారు అని. డబ్బింగ్లో మేనేజ్ చేద్దాం అనేది అది తర్వాత మాట. ఎంతైనా ఒక ఆర్టిస్ట్ ఉండాల్సిన బేసిక్ క్వాలిటీస్ ఇవి. సో ఇప్పుడు మీరు I mean ఇంత ఇంగ్లీష్ ఇలా బాగా మాట్లాడుతున్నారు, తెలుగుకి వచ్చేసరికి ఒక నేటివ్ తెలుగు, I mean ఇక్కడే
తెలుగు నాకు ఇష్టం అండి. చిన్నప్పుడు నా స్కూల్లో కూడా తెలుగు బాగా చదువుకున్నట్టు, ఫస్ట్ లాంగ్వేజ్ ఉండేది తెలుగు. తెలుగు భాష అన్న మన మదర్ టంగ్ అంటారు కదా, I love. నాకు చాలా పద్యాలు కూడా వచ్చు. నాకు ఇష్టం అంటే నేర్చుకోవడం మన తెలుగులో, మన తెలుగు సాహిత్యము దాని గురించి బాగా నాలెడ్జ్.
ఓకే.
నాకు ఫ్రీ టైంలో కూడా ఏమన్నా మన <clears throat> పాత గ్రంథాలు అట్లాంటివి ఉంటాయి, just go through to gain knowledge. అసలు ఎంతో నాలెడ్జ్ నిక్షిప్తం చేసినారు మన దాంట్లో బుక్స్లో. మనం ఏంటంటే ఇప్పుడు A for apple, B for ball ఇవి పిల్లలు చెప్తుంటేనే ఓ వావ్ క్యూట్ గ్రేట్ అని చెప్పి ఫీల్ అయిపోతున్నాం.
ఆ!
But no, the knowledge that Indians should possess is far beyond than what we're learning today.
హ్మ్. <chuckles>
దానికంటే చాలా బియాండ్ ఉంది. అవి నేర్పియాలి, అవన్నీ మన కరికులంలో పెట్టాలి అని చెప్పి ఆ ఇంటెన్షన్ తోటి నేను భగవద్గీత క్లాసెస్ అవి స్టార్ట్ చేసి ఆన్లైన్లో తీసుకుంటా ఉన్నాను.
ఆ! హ్మ్. హ్మ్. Okay.
In my free time usually every day I take online classes 9 to 10కి అట్లా.
హ్మ్. ఓకే. ఎలా అంటే ప్లాట్‌ఫార్మ్ ఎక్కడండి?
Online Google Zoom meeting.
Online. Yeah! Okay. హ్మ్.
అంటే just to give my effort in protecting our ఇది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
కాబట్టి Telugu is never a barrier for me. I feel proud to talk in Telugu.
హ్మ్. హ్మ్.
తెలుగులో సిగ్గు లేకుండా మాట్లాడతాను నేను.
హ్మ్.
ఏముందంటే తెలుగు మన భాష కదా. ఇంగ్లీష్ వాడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నప్పుడు మనం తెలుగు వాళ్ళం, తెలుగు మాట్లాడుకోవడానికి ఏముంది అనేది మొహమాట పడి తెలుగు రానట్టు ఓవర్ యాక్షన్ చేసుకుంటా ఎందుకండి బాబు, మన భాష అది, మంచిగా చక్కగా మాట్లాడుకోవచ్చు తెలుగు.
సూపర్. ఆ! ఆ! అద్భుతం. అద్భుతం. సూపర్. చాలా బాగా మాట్లాడారు.
యా
యాహ్! ఇందాక మీరు అన్నారు కదా! డెస్టినీ, మీరు డెస్టినీని బాగా నమ్ముతారు. ఇది ఏమవుతుందో మన చేతిలో ఉండదు.
యా
మనకు రాసి పెట్టున్నది మనకు వస్తది. ఏమో రేపొద్దున్న మీరు యాక్టర్ అవుతారేమో అనుకోండి ఫర్ సపోజ్. సో యాక్టర్ అయితే గనక ఫర్ if కేసులో మాట్లాడుతున్నాను నేను. ఒకవేళ మీరు యాక్టర్ అయితే, I mean చాలా రకరకాల సినిమాల్ని, రకరకాల సినిమా హీరోల్ని వీళ్ళందరినీ చూస్తున్నారు కదా, మీకు ఎలాంటి కైండ్ ఆఫ్ సినిమాలు పర్సనల్ ఇష్టం?
నాకు సోషియో ఫ్యాంటసీ ఫిలిమ్స్ అంటే ఇష్టం. సో సోషియో ఫ్యాంటసీ జానర్ బాగా ప్రిఫర్ చేస్తాను. సో మేబీ ఇన్ కేస్ అట్లా ఏమన్నా ఒక డే వస్తే అట్లాంటి స్క్రిప్ట్స్ ఏమన్నా సెలెక్ట్ చేసుకుంటానేమో. యా, సోషియో ఫ్యాంటసీ
సోషియో ఫ్యాంటసీ మీకు బెస్ట్ ఫిల్మ్ ఏంటి ఇప్పటిదాకా టిల్ డేట్ అలాంటి ఆ జానరాలో వచ్చిన?
ఆ జానర్లో వచ్చిన అంటే స్పెషల్గా బెస్ట్ అంటే ఒక్క బెస్ట్ అని ఏం లేదు. డిఫరెంట్ థింగ్స్ అంటే ఒక్కొక్క మూవీలో ఒక్కొక్కలాగా I take couple of things from different movies. So అట్లా ఒక్క బెస్ట్ ఫిలిం అన్నది ఏం లేదు నాకు.
కొన్ని కొన్ని చెప్పగలరా? ఒక పిక్ చేసుకున్న మీకు I mean బాగా నచ్చిన ఫిల్మ్స్, ఎలాంటి ఫిల్మ్స్ అబ్బా భలే ఉన్నాయి అని అనిపించినవి?
అంటే see, I personally like socio fantasy films, but అట్లా అని చెప్పి I don't like only socio fantasy films. Other films for example నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, ఇట్లాంటి ఫిలిమ్స్ కొన్ని ఉన్నాయి కదా.
okay.
ఇట్లాంటివి గీత గోవిందము, ఇట్లా పెళ్లి చూపులు, ఇట్లాంటివన్నీ లవ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నాయి కూడా ఇష్టపడతాను. అండ్ ఆల్సో హారర్ ఫిలిమ్స్ ఇష్టం చాలా. I love seeing horror films, ఎందుకు ఆ రష్ ఇష్టం నాకు. సో యూజువలీ ఈ జానర్స్ నేను ప్రిఫర్ చేస్తాను.
ఓకే. సో నార్మల్లీ మన పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి లవ్ అంటే లైఫ్లో లవ్ ఉంటుంది, మ్యారేజ్కి వచ్చేసరికి అందరూ హారర్ లైఫ్ అంటారు పెళ్ళైన తర్వాత.
యా,
సో మీరు ఆ రెండు ఇంకా ఫేస్ చేయలేదు.
చేయలేదు.
సో ఏంటి ఇప్పుడు ఈ రీల్ తర్వాత ఏమన్నా ఆన్లైన్లో డిఎంలో కానీ కమెంట్స్లో కానీ ప్రపోజ్ వచ్చినాయా?
ఈ రీల్ ఇప్పుడు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే I was into modelling కదా. సో ఆఫ్టర్ that general మామూలుగా it was ongoing process. It's not specific గా, there was nothing specific incident లాగా లేదు that evoked this అని. ఫస్ట్ నుంచి ఇంకా వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. It's like waves, సముద్రంలో అలలాగా.
సో ఆన్లైన్ ప్రపోజల్స్ అనేవి కొంచెం బూస్ట్ చేస్తూ ఉంటాయి, అంటే ఇంతమంది ఇష్టపడుతున్నారు, బాగుంది అని అనిపిస్తుందా? అలా అనిపిస్తూ ఉంటుంది.
కొంచెం we feel little okay అని కొంచెం ఫీల్ అవుతాం.
What about అంటే ఏమైనా స్ట్రైట్ గా వచ్చి ఒకరు ఆఫ్లైన్ ప్రపోజల్ వస్తే ఏంటి పరిస్థితి?
అంత తొందరగా పెద్ద డిసిషన్స్ తీసుకోనండి నేను. When it comes to life decisions, I don't even. నేను చెప్పాను అనుకుంటున్నా, లైక్ వేరే ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, I usually prefer love marriage than arrange marriage. ఈ జనరేషన్లో I don't feel that arrange marriages can withstand. ఎందుకంటే ఫ్రెజైల్ అయిపోయినారు మనుషులు. ఏంటంటే because of the work stress అనుకోండి, వాళ్ళ లైఫ్ స్టైల్ అనుకోండి, వాళ్ళ ఫుడ్ అనుకోండి, మెంటాలిటీస్ చాలా ఫ్రెజైల్ అయిపోయినాయి. సో అట్లాంటి పీపుల్ని హ్యాండిల్ చేయాలంటే first understanding is very important. So ఆ అండర్స్టాండింగ్ ఎస్టాబ్లిష్ అవ్వాలి అంటే ఫస్ట్ ఇనీషియల్గా కొంచెం జర్నీ చేయడం అన్నది ఇంపార్టెంట్. జర్నీ చేయకుండా ఇంతకు ముందులాగా అరేంజ్ మ్యారేజ్ లాగా కూర్చోబెట్టేసి అమ్మాయిని అబ్బాయి, అబ్బాయిని అమ్మాయి చూసేసుకోవడము, నచ్చిందంటే ఆ నచ్చింది అనుకోవడం, డేట్ ఫిక్స్ చేసేసుకోవడం, మేబీ అది కరెక్టే కావచ్చు డెఫినెట్లీ. బట్ నేను I'm not in that way. నాకెందుకో even if I'm selecting someone, I just want to travel some time. I want to understand each other. ఎందుకంటే ఎవరికి వాళ్ళు మనం కరెక్ట్ అని అనుకుంటాం, but they have to understand us and we have to understand them. రెండు సైడ్స్ నుంచి ఉంటుంది. ఒక సైడ్ నుంచి ఉందంటే నేను నమ్మను అది. సో రెండు సైడ్స్ ఉంటాయి కాబట్టి then only I may take a decision for my marriage.
Even మీరు మోడలింగ్ లో ఉన్నప్పుడు, లేదంటే మీరు I mean social మీడియాలో కొంచెం ఏదైనా కంటెంట్ చేస్తున్నప్పుడు వచ్చే కంటే ఇప్పుడు నాకు తెలిసి ఎక్కువ వస్తూ ఉంటాయని నేను
యా, వస్తున్నాయి డెఫినెట్గా.
క్యూట్ ఉన్నారు. ఈవెన్ కింద కమెంట్స్ చాలా ఉన్నాయి. అంటే తేజస్విని గారి కంటే ఎక్కువ కమెంట్స్ మీకు ఉన్నాయి దాంట్లో పాపం.
<chuckles>
అంటే ఆవిడ ముందు నుంచి అందరికీ తెలుసు కదా. సో మిమ్మల్ని కొంచెం మంది, చాలా మంది కొత్తగా చూసి దానివల్ల ఉన్నాయి. సో బట్ ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ నుంచి అలాంటి రీల్స్ రావని చెప్పి ఒక మాట చెప్పేశారు.
వెరీ it's like రావు ఇంకా అది అంతే.
ఇది తేజస్విని గారి డెసిషన్ కూడా ఓన్లీ మీదేనా?
లేదండి, ఇద్దరు డెసిషన్స్. అసలు ఇద్దరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేం ప్లాన్ చేసుకొని చేసింది కాదు కదా. మాకేమి మనం ఇట్లా రీల్ చేద్దాం, ఇట్లా వైరల్ చేద్దాం దీన్ని అన్నట్టు ఏం అవ్వలేదు. అదేదో యాదృచ్ఛికంగా అయిపోయింది, అంత వైరల్ అయ్యింది. దాని ఎఫెక్ట్ చూసాము. వద్దు బాబు, ఇంత ఎఫెక్ట్ వద్దు మనకు, చాలు ఇట్లా బాగానే ఉన్నాము అని అనుకో.
అంటే అప్పుడు ఆ రీల్, ఆ స్టెప్ కానీ, ఆ హుక్ స్టెప్ ఉంది, అది బాగా వైరల్ అయింది అప్పుడు. ఆట సందీప్ గారు చేసింది. మీరు అనుకున్నారా సరదాగా ఎలా చేద్దాం ఏంటి అని ముందు practice చేసి?
ముందుకు కొంచెం ప్రాక్టీస్ చేసినాం. ఒక 5-10 మినిట్స్ రిహార్సల్స్ ఉండాలి కదా, ఎందుకంటే కోఆర్డినేషన్ ఉండాలి కాబట్టి లైట్ రిహార్సల్ అయితే ఉండింది. ఇమీడియట్ గా చేసేసినాం. అంత పెద్దగా దానికోసం ఏం హవర్స్ టుగెదర్ ఏం స్పెండ్ చేయలేదు. దాని తర్వాత ఆటా సందీప్ గారు కూడా he texted me personally. He started following me on my Instagram. So after that it was like little గుడ్ ఎక్స్‌పీరియన్స్, మంచిగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
So yeah!
హ్మ్. Yeah! And Tejaswini గారు ఏ పిక్ పెట్టినా ఆవిడ, I mean ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు ఆవిడ శారీ కట్టుకుని పూజ దగ్గర, పూజ గదిలోని ఇలాంటి పిక్స్ పెట్టినప్పుడు విపరీతంగా వైరల్ అయిపోతున్నాయి. ఎప్పుడైనా మీరు అన్నారా, ఏంటి ఇంత వైరల్ అయిపోయావేంటి, ఒక వైరల్ స్టార్ నువ్వు, ఏం పెట్టినా ఇంత వైరల్ అవుతుందని చెప్పి?
అంటే జనరల్‌గా వాళ్ళు ఉన్న దీనికి ఏది చేసినా వైరల్ అవుతది కదండీ!
అంటే ఏమో తేజస్విని గారు ఏదో సంథింగ్ ఆవిడ కొంచెం ఏదో మ్యాజిక్ యాడ్ అయింది ఆవిడ ప్రెజెన్స్‌కి.
హ్మ్. హ్మ్. యాహ్! డెఫినైట్‌లీ. అంటే maybe she is more into spiritual content అనో మేబీ పీపుల్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తారో, ఎట్లా రిసీవ్ చేసుకుంటారో జడ్జ్ చేయలేమండి.
హ్మ్. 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 హ్మ్.
చాలా కష్టం.
హ్మ్.
పీపుల్ పల్స్ ఒక పోస్ట్‌కి ఒకలాగా రియాక్ట్ అవుతారు. ఇంకొక పోస్ట్‌కి ఇంకోలాగా రియాక్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఒక యావరేజ్ చూసుకొని, నాకు తెలిసైతే మా సిస్టర్ స్పిరిచ్యువల్ కంటెంట్‌కి, ఈ సోషల్ కంటెంట్‌కి బాగా రెస్పాన్స్ వస్తుంది.
హ్మ్.
So she is working on it.
హ్మ్.
She is also already into social service దాంట్లో ఉంది.
హ్మ్.
But then she just want to give little more effort towards spreading her spiritual knowledge అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇట్లా అది చేద్దామని she is planning.
హ్మ్. హ్మ్. yeah!
So డెఫినిట్‌గా జనాలు అట్లా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు తనని.
హ్మ్. హ్మ్. హ్మ్.